నమస్తే లోకేష్ గారు, చంద్రబాబు గారు. నేనైతే చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. నేను మరి స్వపక్షంలో విపక్షం కాదలుచుకోలేదు. అరిచినంతకాలం అరిచిన నాలుగు సంవత్సరాలు పోరాడాం. న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదండి. మనం కమ్మారం, మనము అనేది మన పార్టీ అనేది పోరాడింది క్షత్రియులు. ఆ క్షత్రియులు పోరాటం స్టార్ట్ చేసిన కాడి నుంచే మన పార్టీ పోరాటం స్టార్ట్ చేశారు. కొలుసు పార్థసారథి అంత బతుకు చేయలేదు సార్ మా త్రిపులార్ గారికి. నేను తిట్టలేను సార్, నేను తిట్టలేను, నా వల్ల కాదు. ఎందుకంటే ఈ చెంప ఆ చెంప పగలదింకోవాలని ఉంది, కానీ చేయలేను. నిన్నటిదాకా ఇదే పని చేశాను, మళ్ళీ ఇవాళ నుంచి కూడా ఇదే పని చేయాలా? రఘురామరాజు గారంత స్థాయి క్షత్రియులకి మినిస్టర్లు కూడా ఒక కోట కనీసం ఇవ్వాలని సిగ్గోడు లేదా మీకు? ఇదే నా క్షత్రియుల స్థానం. పోరాటం చేసి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మన మీద ఎంత చేశారు సార్? కృష్ణా జిల్లా కమ్మాండి సార్. కృష్ణా జిల్లాలో మా కమ్మలంజా కూడా ఒక్కడు కనిపించలేదా సార్ మీకు? ఒక్క కమ్మలంజాడు మా వాడు కనిపించలేదు సార్ మీకు? సారీ, నేను కమ్మని తిట్టట్లా, నన్ను నేను తిట్టుకుంటూ దాన్ని అలా ప్రవేశపెట్టకపోతే కమ్మ అంటే కృష్ణ, మీకు పిల్లనిచ్చి మామగారు ఇదే ఊరు కదా సార్. ఏ సార్ న్యాయమా సార్ ఇది? స్వపక్షంలో విపక్షం కాదలుచుకోలేదు సార్. ఎందుకంటే ఇప్పుడు అధికారం మీది, మళ్ళీ అరిచి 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 నోర్లు పోగొట్టు పెట్టుకుని ఇంకో పద్దెనిమిది కేసులు పెట్టుకొని మీరు పెట్టి కేసులు ఆలు కేసులు పెట్టి నేను మటుగుడిసిపోదలుచుకోలేదు సార్. ప్లీజ్ సార్, శాంతం నాకింది సార్ సార్ క్షత్రియుల్ని కమ్మారిని. Thank you sir, love you sir. మీరు బాగుండండి sir. C M sir, C M sir మీరు బాగుండండి సార్. లవ్ you sir, మీరు బాగుండండి సార్. Love you sir.